మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కానుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు దేవుడి వాగ్దానపూర్వకంగా ఏ మాటల చేత మన హృదయాలు నింపి తృప్తిపరచాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానించగలిగితే, సంఖ్యాకాండము 6వ అధ్యాయం 25 వచనంలో ఒక మాట, మరి దేవుడు మనకి ఈరోజు ఆత్మీయ ఆహారంగా ఆ మాటలు ధ్యానించుకుందాం. దేవుని పిల్లరా, యెహోవా నీకు తన సన్నిధి ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక అని రాయబడింది. దేవుని పిల్లరా, దేవుడంట యెహోవా అంట నీకు తన సన్నిధిని ప్రకాశింపచేస్తాడు. ఈ మాటలు ఎవరైతే ఈరోజు ఈ ఉదయకాలమున ఎక్కువ వింటున్నారో వారికంట యెహోవా తన సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి నిశ్చయముగా నిన్ను కరుణించునుగాక. నువ్వు చేస్తున్న ఏ పనిగానైనా సరే దేవుడు ఏం చేస్తాడంటే కరుణించి నీకు సహాయం చేయనుగాక అని చెప్తున్నాడు. కనుక దేవుని పిల్లరా, ఆయన సన్నిధి మీ మీద ప్రకాశించినట్లు, మిమ్మల్ని కరుణించే విధంగా దేవుడు ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. వాగ్దానపూర్వకంగా ఈరోజు నా తండ్రి నీ సన్నిధి మా మీద నా తండ్రి ప్రకాశింప చేస్తానని చెప్తున్నావయ్యా. ఎవరైతే నా తండ్రి నైనా రక్షణ లేకుండా చీకటిలో ఉన్నారో అట్టి వారికి నీ సన్నిధి ప్రకాశింపచేసి వారిని కరుణించి సహాయం చేసి వారు నా తండ్రి ఇవాళ ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం వెళుతుండగా రాకపోకలో ఎలాంటి అపాయం ప్రమాదం లేకుండా నీ బిడ్డలు కాచి కాపాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.